తట్టుడి మీకు తెరవబడును, వెదుకుడి మీకు దొరుకునంటున్నాడు. ప్రభు యొక్క మాట శక్తి గలది. ప్రభు యొక్క మాట నెరవేరుతుంది. అన్ని సమయాల్లో నెరవేరిన ప్రభు యొక్క మాట ఈ సమయంలో కూడా నెరవేరుతుంది. కాబట్టి ప్రార్థించండి. నీ యొక్క హృదయ కోరికను ప్రభుకి తెలియచేయండి. నీ కుటుంబంలో ఉన్న కొరతలను ప్రభుకు సమర్పించండి. నీ కుటుంబానికి వచ్చిన ఆపదను ప్రభుకు సమర్పించండి. నీకున్న ఇబ్బందులను, ఆర్థిక సమస్యలను ప్రభుకు సమర్పించండి. నీ దేహంలో ఉన్న వ్యాధులను, బాధలను ప్రభుకు సమర్పించండి. నీ కుటుంబంలో ఉన్న అశాంతిని ప్రభుకు సమర్పించండి. మీ బిడ్డల యొక్క భవిష్యత్ విషయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సవాళ్లను ఆ ప్రభుకు సమర్పించండి. మీ వృత్తి విషయంలో, మీ వృత్తి నిర్వహణ విషయంలో మీరు ఎదుర్కొనే ఒత్తిడిని ప్రభుకు సమర్పించండి. మీరు చేసే వ్యాపార విషయంలో మీరు ఎదుర్కొంటున్న సవాళ్లను, మీరు ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితులను ప్రభువుకు తెలియచేయండి. ప్రభు తప్పకుండా పరిష్కరిస్తాడు. నీవు భయముతో, ఆందోళనతో జీవిస్తున్నట్లయితే నీకున్న భయాన్ని, నీకున్న ఆందోళనను ప్రభువుకు సమర్పించు. నీకు నెమ్మదిని దయచేస్తాడు. ప్రభు అంటున్నాడు, భారము చేయి ఉన్న వారులారా, భారము చేయి అలసిపోయిన వారులారా, నా చెంతకు రండి, మీకు విశ్రాంతి నొసగుదని అంటున్నాడు ప్రభు. నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది అంటున్నాడు. అందుచేత ఈ సమయంలో ప్రభుకు తెలియచేద్దాం. మనకున్న భారాన్ని, మనకున్న బాధ్యతలను ప్రభుకు తెలియచేద్దాం. మనకున్న కొరతలను, మనకున్న ఇబ్బందులను ప్రభుకు తెలియచేద్దాం. ప్రభు తప్పకుండా దీవిస్తాడు. సంపూర్ణ ఆత్మతో, సంపూర్ణ శక్తితో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ప్రభు మనకు వరాన్ని దయచేస్తాడు. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగల సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున క్రిస్మస్ పండుగను కొనియాడుతున్నాం. ప్రభువా, ఈ క్రిస్మస్ పండుగ పూజలో పాలు పంచుకునే భాగ్యాన్ని మాకు దయచేసి ఉన్నారు. నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈ రోజులో పూజలో పాలు పంచుకున్న ప్రతి వారిని నీకు సమర్పిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా దీవించండి. దేవుబలి పూజలో పాలు పంచుకుంటున్న వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచండి. దేవుబలి పూజలో పాలు పంచుకుంటున్న వారిలో ఎవరైతే వివిధ రకాలైన వ్యసనాలకు బానిసలైపోయి వాటి నుండి విముక్తి పొందలేక సతమతమైపోతున్నారు, అటువంటి వారిని ఆ వ్యసనాల నుండి వారికి విముక్తిని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ఈ దేవబలి పూజలో పాలు పంచుకుంటూ ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక బాధపడుతున్నారో వారందరికీ కూడా నీ శాంతిని, కాంతిని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి.
ఆమేన్.